ఇబ్రాహింపూరు మాది, ఇబ్రాహింపూర్. నా పేరు కే చంద్ర బి చంద్రయ్య.
ఏం చేస్తుంటావే?
ఇంతకుముందు వాలంటీర్ ఆర్గనైజేషన్ డ్యూటీ చేశాను నలభై సంవత్సరాలు. అందులోకెళ్ళి తీసేశారు. డెబ్బై ఆరు ఏళ్ళు ఉన్నాను ఇప్పుడు.
ఏ సమస్య కోసం వచ్చిన ప్రజాభవన్కి?
ప్రజాభవన్కి నా భూమి గుంజుకున్నారు. ఇక్కడ డ్యూటీ చేసుకుంటే ఇక్కడ ఉన్నాను. అక్కడ కొంచెం లేట్ అయిపోయాను, ఆలస్యం అయిపోయింది. అక్కడ కొన్నాళ్ళు పోలేదు, పది పన్నెండు సంవత్సరాలు అక్కడ తిరగనందుకు వాడు వేరే వాడు బటాకిస్తే భూమిని కబ్జా చేసుకున్నాడు. కబ్జా చేసుకొని నన్ను బెదిరిస్తున్నాడు. ఇప్పుడు వేలుముద్రలు వస్తున్నాయని అంతే. అక్కడ ఉన్న ఎంఆర్ఓలు వాళ్ళు, గవర్నమెంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా, ఎంఆర్ఓ చేతి కింద ఉన్న వాళ్ళు కూడా అందరూ లంచాలు తినబడి రికార్డు చేసే వాళ్ళు కూడా లంచాలు తింటున్నారు. ఈ విధంగా పరిస్థితి అయిపోయింది. అయితే ఇక్కడ కలెక్టర్ గారు కూడా రాశారు, నీ ఎంక్వైరీ చేస్తాము, నీ భూమి నీకే దానం ఇచ్చిన భూమి, అది అమ్ముడు పోదు, కాబట్టి నువ్వు అక్కడ ఉండు అంటనే ఆయన చెప్తా ఉన్నాడు. పదే పదే ఆయన చెప్తే ఉంటే కూడా, పదే పదే ఆయన చెప్తే కూడా ఈయన కూడా ఎంఆర్ఓ కూడా అక్కడ ఉన్న వాళ్ళు అంతా లంచాలు తిని ఆయనకు సపోర్ట్ చేస్తున్నారు. పోలీసు వాళ్ళు కూడా నీ పాస్బుక్ ఉన్నదా, నీ పానకలు ఉన్నాయా అని చెప్తున్నారు, కానీ వాళ్ళు సపోర్ట్ చేయడం లేదు. వాళ్ళందరూ గ్యాంగ్ పెద్దగా అయింది, ఊరికి గ్యాంగ్ యాభై ఆరు మంది వచ్చి వాళ్ళు చెప్తున్నారు నాకు సపోర్ట్ ఎవరు ఇస్తలేరు, భూమి ఆయన ఆయన కాదంటే కూడా సపోర్ట్ చేస్తలేరు. అయితే వాళ్ళు అంతా వెళ్ళిపోతే నేను కూడా ఇక్కడ వెళ్ళి వచ్చిన, ఎవరు చెప్తలేరు, ఏం చేయాలి మేమేం చేయాలని పోలీసు వాళ్ళు పట్టించుకుంటలేరు. పరిగి పోలీసు వాళ్ళు కూడా పట్టించుకుంటలేరు.
పరిగియా?
పరిగి పరిగి ఎంఆర్ఓ పోలీస్ అదే అక్కడ కూడా మీ దగ్గర సరిగ్గా కాగితాలు లేవు, అన్నీ లేవు, ఇన్ని లేవు అంటున్నారు. పానాకలు చూపిస్తున్నాను, కలెక్టర్ రాసిన చూపిస్తున్నాను, ఇవన్నీ కూడా చూపిస్తున్నాను. పానాకలు కూడా ఇరవై తొమ్మిది గుంటలు వచ్చింది, ఎకరన్నర పోయింది, ఇరవై తొమ్మిదికి వచ్చింది. ఇప్పుడు ఇరవై తొమ్మిది గుంటలకు వచ్చింది. ఎకరన్నర అంటే ఒక ఎకరా బీస్ గుంట ఉంటుంది. అయితే ఈ ఇరవై తొమ్మిది గుంటలు కూడా నా భూమి నాకు ఇస్తలేడు. సంపుతాము నరుకుతామని చాకులు తీసుకొని వస్తున్నారు.
ఎవరు?
ఇబ్రాహింపూర్ కా ఉన్న సర్పంచి, నా భూమి కబ్జా చేసుకున్న సర్పంచ్. కాబట్టి ఈ విధంగా పరిస్థితి జరుగుతుంది అక్కడ. అయితే నేను పోవడానికి నాకు సిద్ధంగా ఉండడం ఉంటానని ట్రై చేస్తున్నాను, కానీ భయభ్రాంతులు ఉన్నాయి. ఎందుకంటే ఎప్పుడు చంపుతారేమో, కానీ భూమిని చూసి కూడా కబ్జా చేస్తామని. ధరలు పెరిగిపోయినాయి ఈరోజు, ఆ రోజుల్లో రాలేదు. ఈ విధంగా ఈ భూమి ధరలు పెరిగినందుకు ఈ రోజులో సం సంపి కూడా కబ్జా చేసే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఆ విధంగా అదా ఆ విధంగా ధైర్యం ఆ ధైర్యంగా ఉంది. న్యాయస్థానం లేదు అక్కడ. కాపులు కూడా న్యాయం చేస్తలేరు. నీవు ఊరోడో కావు, ఊరోడో కావు, నీవు హైదరాబాద్ బతికినావు, అక్కడనే ఉండు, పది పదిహేను నేను ఏం చేసినావు అంటాను. వాళ్ళు బెదిరిస్తున్నారు కాపులు పిల్లలు కూడా, పిల్లలు వాళ్ళు, నా అనుభవం కూడా లేదు వాళ్ళకు. అయితే ఆ విధంగా ఉంది పరిస్థితి. ఇప్పుడు ఆ సర్పంచ్ కూడా వాళ్ళు కూడా ఏకమై ఉన్నారు. వాళ్ళకి డబ్బులు వాళ్ళు కూడా ఇచ్చారు. ఆ సర్పంచ్కి వాళ్ళ ఉన్న రెడ్డిలో కూడా డబ్బులు ఇస్తేనే వాళ్ళ సపోర్ట్ చేస్తున్నారు.
నువ్వు కౌలుకి ఇచ్చినావు వాళ్ళకి?
కౌలుకి ఇచ్చిన బటాకి, కౌలు కాదు బటాకి, బటాకి సరిసగము వడ్లు వస్తే నాకు రెండు సంచులు, నీవు రెండు సంచులు తీసుకో అన్నాను.
అంటే
సరిసగము ఎంత వచ్చినా సగం సగమే, పది వస్తే ఐదు చెరువు, నీవు ఐదు నేను ఐదు అన్నా. అదే ప్రకారం విన్నా.
ఆ భూమి నువ్వు సంపాదించిందా మీ అమ్మ?
దానం ఇచ్చిన భూమి అది, భూమి దానము గవర్నమెంట్ ఇచ్చిన భూమి అది, కొనేది కాదు. ఇప్పుడు కూడా కొనేది కాదు అది, అది ఉన్న వాళ్ళకే చెల్లుతుంది అని చెప్తా ఉన్నది గవర్నమెంట్ కూడా. అక్కడ ఎంఆర్ఓనేమో చెప్తలేడు.
ఎవరా ఎంఆర్ఓ?
ఎంఆర్ఓ ఎంఆర్ఓ అంటే ఆయన తహసీల్దారు, పెద్ద తహసీల్దార్ మీద పెద్ద.
అవునే, ఎవరు?
ఆయన పేరేం పేరు?
ఆయన పేరు ఏమో ఉన్నది, రామోహనో ఏదో ఉన్నది.
ఎక్కడ ఎంఆర్ఓ?
ఆయన పరిగి ఎంఆర్ఓ అంటారు అంతే. ఆయన ఫోన్ నంబర్ రాలేదు, అయితే ఫోన్ నంబర్ ఇవ్వలేదు. అడిగినా కూడా అడిగితే పట్టించుకున్నాడు, నేను అక్కడ పోతున్నా ఇక్కడ పోతున్నా, నేను నాకు ఆ పని ఉన్నాయి, రేషన్ కార్డుల మీద తిరుగుతున్నా, ఊర్ల మీద ఊర్ల మీద తిరుగుతున్నా అని చెప్తా ఉన్నాడు.
ఏమన్నాడు నువ్వు పోయి అడుగుతా ఎంఆర్ఓని?
ఏ ఒకసారి పండుగ వస్తే పండుగ పోతున్నా, ఈరోజు లీవులు ఉన్నాయి, అది ఉన్నది ఇది ఉన్నది. ఇప్పుడు సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగు నుంచి తిరుగుతున్నా, ఈ ఇరవై ఐదు కూడా వచ్చింది. అయితే ఈ పరిస్థితులు ఉన్నదండి. అయితే ఈ పరిస్థితి వల్ల ఇప్పుడు వాళ్ళు సరిగా పట్టించుకునడం లేక నేను రెండు వేల ఇరవై నాలుగు నుంచి తిరుగుతూ కూడా ఎంఆర్ఓ పట్టించుకొని అయ్యా రేషన్ కార్డు ఆధార్ కార్డు మార్చుకుంటున్నా, ఊరికి వస్తున్నా, సంతకం చేయని కూడా కాగితం కూడా ఇచ్చిన, ఇప్పటికి కూడా ఉన్నాయి కాగితాలు అక్కడ పరిగి ఎంఆర్ఓ ఆఫీస్లో. అది సంతకాలు పెడతాను లేడు. మళ్ళీ వాళ్ళు మా సంతకాలు పెడితేనే ఇక్కడ ఇక్కడ ఏమున్నది, గల్గూడ బస్ డిపో దగ్గర గౌలుగూడ చెంచలగూడ జిల్లా చెంచలగూడ జిల్లా దగ్గర ఆఫీస్ హెడ్ ఆఫీస్ ఉంది, ఏది ఆధార్ కార్డుది. అక్కడ ఆధార్ కార్డు వాళ్ళు మీరు అక్కడ మీ ఎంఆర్ఓ రాస్తే సిగ్నేచర్ చేస్తే ఆయన సాక్షి పలికితే నిజమే ఊరు అని అంటేనే మేము ఇస్తాము అని వీళ్ళు అంటున్నారు. ఈ ఇక్కడ చెంచలగూడ దగ్గర ఉన్న హెడ్ ఆఫీస్ వాళ్ళు ఆధార్ కార్డు హెడ్ ఆఫీస్ అంటే అదేనంట. అక్కడికి వెళ్తే వీళ్ళు వాళ్ళు ఇస్తలేరు అని చెప్తా ఉన్నారు.
హలో.
ఆ విధంగా వాళ్ళు ఇస్తలేరు, ఈయన ఈడిపోతేనేమో ఆయన తీసుకురామంటారు, ఆయన సాక్షి ఆయన ఎంఆర్ పలకాలి, ఆయన ఊరు ఆయనని అని ఆయన రాసేయాలంట, ఈయన వాళ్ళు ఇస్తారంట. మరి అప్పటిదాకా తిప్పుతూనే ఉన్నాడు, ఈయన సంతకం కూడా చేస్తలేడు ఎంఆర్ఓ. అందుకొరకని ఇప్పుడు ఎంఆర్ఓ గురించి నేను పోతలేను, కలెక్టర్ దగ్గర పోతున్నాను. మళ్ళీ సబ్ కోర్టు వాళ్ళు ఏం చెప్తారు, మళ్ళీ ఆ భూమి చంపుతానంటున్నారు, ఆ ఊళ్ళో ఉండనిస్తలేరు నన్ను. కాబట్టి ఎక్కడైనా భూమికి ఏం రేట్ అవుతుందో ఆ రేటు మీద వాళ్ళు మాట్లాడతారు సబ్ కోర్టు వాళ్ళు. ఆ సబ్ కోర్టు మీద వాళ్ళు మాట్లాడే వాళ్ళే డిసైడ్ చేయాలి.
ఏం ఏం కావాలి మరి నీకు?
ఆ భూమి భూమి డిసైడ్ చేసి భూమి రేటు మీద ఏమైనా ఇప్పిస్తారా లేక భూమి ఇప్పిస్తారా వాళ్ళు సబ్ కోర్టు వాళ్ళే చెప్పాలి. న్యాయం న్యాయం చేయాలంటే వాళ్ళే చేయాలి, ఈ సబ్ కోర్టు చేయాలి. నాకు తెలియదు కదా వాళ్ళు, నా ఈ సబ్ కోర్టులో మన లాయర్లు అడ్వకేట్లు వాళ్ళు చేస్తేనే
కాదే, మీ ఎమ్మెల్యేని మంత్రులను కలిసినావా ఎవరు నన్ను?
కలుస్తున్నా వస్తా ఉన్నా గిట్లనే తిరుగుతున్నా. ఆడ కూడా ఈ రోజు అది ఉన్నది, అది లేట్ అయింది, అక్కడ ఊరికి పోయేది ఉన్నది, ఇక్కడ దౌరం ఉన్నది అంటే వాళ్ళు అదే చెప్తున్నా ఉన్నారు. ఎవరు? పరిగి ఎమ్మెల్యే. అయితే ఈ విధంగా జరుగుతూ ఉన్నది అక్కడ కూడా. అయితే ఒక ఆయన రికమెండ్ చేయమని ఒక ఆయనను పంపించిండు సాకలాయనను. ఆ సాకలాయన తిరుగుతున్నాడు ఒట్టిగానే కానీ చెప్తలేడు. ఆ విధంగా పరిస్థితి ఉన్నది.
ప్రజాభవన్లో ఏమన్నారు మరి?
ఇక్కడ ప్రజాభవన్లో వచ్చినా అని చెప్తూ ఉన్నాను. ఇంకా ఇరవై సార్లు లెటర్లు కూడా ఇచ్చాను, ఉన్నాయి, ఏడు కూడా ఉన్నాయి, ఫైలు ఉన్నాయి, ఈడ కూడా ఉన్నాయి దరఖాస్తులు, అప్లికేషన్లు.
ఇరవై సార్లు ఇచ్చినావా?
రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇస్తున్నా ఇక్కడ.
ఇది పెట్టిన కాంచి ఇస్తున్నావు ఇక.
అవి ఇస్తున్నా, ఇది పెట్టినప్పటి నుంచి ఇస్తాను ఉన్నా ఇస్తాను ఉన్నా. అప్పటి నుంచి ట్రై చేస్తాం, ఇంకా ట్రై చేస్తాము, ఇట మన ప్రభుత్వం అంతా కూలిపోయింది, నష్టపోయింది అని చెప్పేసి revanth reddy గారు కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి ఇంకా కొంచెం టైం తీసుకున్నాలి అని చెప్పేసి
ప్రభుత్వానికి ఏమైనది?
ప్రభుత్వం మంచిగానే నడుస్తుంది.
ప్రభుత్వం మంచిగా ఉన్నది, కానీ ఇచ్చే వాళ్ళకు ఆ అమౌంట్ ఇప్పించాలనా లేకుంటే ఏం చేయాలనా అనేది కూడా నేనేమనుకున్నా, కలెక్టర్ గారు గిట అమౌంట్ ఇస్తారేమో అని చెప్పి నేను ఆర్థిక సాయం అడిగిన ఇంతకుముందు. అడిగితే ఆర్థిక సాయం చెల్లదు, అది అమ్మే భూమి కాదు, ఆర్థిక సాయం అడగొద్దు, లక్షల కొద్ది ఆ భూమి అది, కాబట్టి ఈ రోజులో ఆ భూమి తీసుకోవాలని వాళ్ళు అంటున్నారు. అయితే సబ్ కోర్టులో లాయర్లే నాకు చెప్పిందమ్మా, నాకు ప్రాణం పోతుంది, నా భూమి యొక్క దామోస్ ఏముందో వాళ్ళనే వాల్యూని బట్టి వాళ్ళే కట్టియాలి. ఎవరు? లాయర్లు. వాళ్ళు చెప్తేనే వాళ్ళు వింటారు, లేకుంటే వినరు ఊరి వాళ్ళు.
అంతే, నీకు భూమి వాల్యూ కట్టేయాలంటావు.
ఎకరైనా భూమి రేట్ ఏముందో ఆ రేట్ మీద వాళ్ళు డిసైడ్ చేసి వాళ్ళే కట్టియాలి. లాయర్లు చెప్తేనే వాళ్ళు వింటారు, లేకుంటే నేను చెప్తే వినరు వాళ్ళు, వినరు.
వినరంటావా?